ఈరోజు గుంటూరు తూర్పు అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా మనకి నజీర్ అహ్మద్ గారు రిప్రజెంట్ చేశారు. మరి ఆ క్యాంపెయిన్లో మేమందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా ఎలాగా క్యాంపెయిన్ దగ్గర నుంచి ఎలాగ అటెండ్ చేశారో, మరి మే పదమూడున ఈ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళు వేసిన ఓట్ల బట్టి మనకి వాళ్ళ యొక్క ఆశాభావం ఏ విధంగా వ్యక్తం చేశారో మనం గమనిస్తున్నాం. ఈ తూర్పు నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర నలుమూల నుంచి ఆత్మగౌరవంతో, రాజకీయ చైతన్యంతో ప్రతి ఒక్క చోట కూడా పోలింగ్ శాతం ఎలా పెరిగిందో దాన్ని బట్టి వైసీపీ మీద, అరాచక పాలన మీద ప్రజలు ఏ విధంగా కక్ష తీర్చుకున్నారో కూడా మనకి విశదమైంది. పోలింగ్ శాతం eighty one point one seven అయితే పోస్టల్ బ్యాలెట్ మీ అందరికీ తెలుసు, అది one point one seven percent వరకు పెరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ శాతం చూస్తే మీకు eighty one point zero seven, అంటే టోటల్ కలిపి మీకు eighty one point one seven percent. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ విధంగా పోలింగ్ శాతం పెరిగిందంటే ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడి అంత బార్లు తిరిగి పన్నెండు గంటల వరకు నుంచోని ఇంత వ్యతిరేకత ఉన్న టైంలో ఈ యొక్క పోస్టల్ బ్యాలెట్ దగ్గర నుంచి పోలింగ్ శాతం పెరిగిందంటే అది ఎవరి ఓట్లని మీ అందరూ గమనించాలి. నిన్న మొన్న అందరూ కూడా వైసీపీ పార్టీ మంత్రులు అయితేనేంటి, మినిస్టర్స్ దగ్గర నుంచి ఎమ్మెల్యేస్ వరకు అందరూ కూడా ఆ పోలింగ్ శాతం పెరిగింది మా గురించే మా గురించే, టీడీపీని చాలామంది ప్రజలు చీదరించుకుంటున్నారని ఘంటాపదంగా చెప్పుకుంటూ పోతున్నారు. కానీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు వాళ్ళు ఎవరు ఓట్లు వేశారో మాకు తెలుసు. కానీ వాళ్ళు ఇప్పటికి కూడా ఈ దుష్ప్రచారాన్ని మానటం అనేది ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాము. ఇప్పటికి కూడా ఓట్లు పడ్డ తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి బిహేవియర్ మారలేదనేది ఈరోజు నిశ్చితమైంది. ఈరోజు మీరు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు ఇంత అలజడులు జరుగుతున్నాయి? మనం మరి ముఖ్యంగా ఇందాక కూడా మాట్లాడారు మాచర్లలో మరి పిన్నెల్లి బ్రదర్స్ ఏ విధంగా మరి ఇళ్ళకు పోయి కొట్టడాలు, రాడ్లు వేసుకొని పోవటాలు, జీపులు ఇవేమన్నా సినిమా సీన్లా ఇలా పోయేసి జనాలు కొట్టడానికి. మొన్న చూసాం తెనాలిలో ఒక మరి పేరు చెప్పాలో లేదో తెలియదు కానీ మీ అందరికీ తెలుసు, కొత్తగా చెప్పడానికి ఏం అవసరం లేదు. మరి ఆయన ఒక ఓటర్ని పట్టుకొని లాగి గట్టిగా చెంపదెబ్బ మీద కొట్టడం అనేది అసలుకి ఎమ్మెల్యే ఒక పౌరుని కొట్టడం ఎక్కడైనా చూసామా? ఎందుకంటే పౌరులు వాళ్ళకి కొన్ని ఆవేశం ఉండొచ్చు, వాళ్ళు చాలాసేపు వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి ఆ లైన్లో నుంచినప్పుడు వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వెళ్ళొచ్చు. వాళ్ళు ఒక మాట, మేము చాలాసేపటి నుంచి లైన్లో ఉన్నామండి, ఎందుకు మీరు ఇలాగా ఇరవై మంది వేసుకుని వెళ్తారంటే ఆ కొట్టే విధానం ఎలా ఉంది. కానీ ఆ ఎమ్మెల్యే గారికి బుద్ధి చెప్పే మాదిరిగా తను సుధాకర్ గారు కొట్టడం కూడా అది చాలా గట్టిగా అనిపించింది. ఆయన కొట్టడమేమో కానీ అంటే ఒక పౌరుడు ఎమ్మెల్యేని తిరగబడి కొడుతున్నాడంటే ఇది ప్రజాస్వామ్యంలో పౌరులు ఏ విధంగా తిరగబడుతున్నారు వైసీపీ పాలన మీద అని మీరు గమనించాలి.
మరి మాచర్ల విషయాలు మనం చూస్తే ఈ విధంగా ఇక రౌడీ మూకలు పోయేసి వీళ్ళు మనకు ఓట్లేయలేదు కదా, వీళ్ళని ఏ విధంగా మట్టి కల్పించాలనే మాదిరిగా వాళ్ళ మీద పగబెట్టి మరీ వెళ్తున్నారు. కానీ ఓట్లు ఎప్పుడో పడిపోయినాయండి, మీరు ఓడిపోతున్నారు. కనుక ఇప్పుడు మీరు ఎంత కొట్టినా పోలీసులు ఎంతకాలం మీకు సపోర్ట్ చేస్తారు? మ్యాక్సిమం జూన్ ఫోర్త్ వరకు. కనుక మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలెవరు కూడా మౌనంగా ఉండి ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా భరించారో ప్రతి చోట కూడా ప్రతి నియోజకవర్గాల్లో కేసులు అయితేనేంటి, మాలాంటి వాళ్ళ మీద క్రాస్ అవుట్ చేశారని మమ్మల్ని ఏ విధంగా భయపెట్టేసి మా ఆఫీసుల మీద ఎలా వైసీపీ మూకలు దాడి చేశారో కూడా మీరు చూశారు. కానీ అప్పుడు మేము మౌనంగా ఉన్నాం. కానీ ఇప్పుడు ప్రజలే మీకు బుద్ధి చెప్పే మాదిరిగా రానున్న జూన్ ఫోర్త్న ఏ విధంగా అఖండ మెజారిటీ మీరు కని వినని మాదిరిగా ఈ ఉమ్మడి అభ్యర్థి తూర్పు అభ్యర్థి నసీర్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా they are going to get a huge majority which cannot be you know assume. So కనుక నేను చెప్పేది ఏంటంటే ఫామ్ చేసేది ఉమ్మడి ప్రభుత్వం, జనసేన, టీడీపీ, బీజేపీ. కనుక ఈ యొక్క రానున్న రోజుల్లో ఎలాంటి సుపరిపాలన అందిస్తారో మేనిఫెస్టో కూడా మీ అందరికి కూడా తెలుసు. కనుక ఈరోజు ఈ ప్రెస్ మీట్కి పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఎవరు కూడా మీరు భయభ్రాంతులు పడకండి. మీ వెనుక ఎమ్మెల్యేస్ దగ్గర నుంచి అభ్యర్థుల దగ్గర నుంచి టీడీపీ, జనసేన ఇందాక చెప్పారు, మీకు ఏదైనా భయం వచ్చినా ఏదైనా మీకు ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము మీకు అవైలబుల్గా ఉంటాము. రానున్న జస్ట్ త్రీ జస్ట్ అభి పిక్చర్ బాకీ హై మేరీ brother, three month I mean to three weeks only, just wait three weeks. కనుక మీరు ఎలాంటి భయభ్రాంతులు పడకండి, మేమందరం మీకు అండగా ఉన్నాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని, మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటామని చెప్తూ ఈరోజు మరి మరొక్కసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా ఫర్ నసీర్ అహ్మద్ గారు for his huge winning in Guntur తూర్పు. Thank you so much.